హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఒకే పిండితోటి దూదిలాంటి ఇడ్లీలు ఇంకా క్రిస్పీ దోశల్ని చూపిస్తున్నానండి. అన్ని రకాల టిఫిన్స్లోకి చాలా టేస్టీగా పదే 10 నిమిషాల్లో తయారు చేసుకునే టమాటా ఎర్రకారం చట్నీ ఇంకా పల్లీ చట్నీని చూపిస్తున్నానండి. మన ఛానల్లో మరికొన్ని బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ ఉన్నాయి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. దోశలు క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇడ్లీలు కూడా దూదల్లాగా వస్తాయి. ఈ విధంగా పిండిని రుబ్బుకుని పెట్టుకుంటే ముందుగా గిన్నెలోకి వాటర్ తీసుకుని ఒక గ్లాసు మినపగుళ్ళని తీసుకోవాలి. ఒక గ్లాసు మినపగుళ్ళకి 4 గ్లాసుల ఇడ్లీ బియ్యాన్ని తీసుకోవాలండి. ఇడ్లీ బియ్యం అన్ని సూపర్ మార్కెట్స్లోనూ దొరుకుతుందండి. వీటిని ఉప్పుడు బియ్యం అని కూడా అంటారు. ఇలా 4 గ్లాసులు బియ్యం ఒక గ్లాసు మినపగుళ్ళు వేసుకుని ఒక 6 గంటల సేపు పప్పు బియ్యాన్ని నానబెట్టుకోవాలండి. పప్పు ఆడే ఒక అరగంట ముందు 2 టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యం, 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు పప్పు బియ్యాన్ని తెల్లటి వాటర్ వచ్చే వరకు 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఇలా కడిగి పెట్టుకున్న పప్పు బియ్యాన్ని గ్రైండర్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ రుబ్బుకోవాలి. మిక్సీలో అయితే 1కి 2 బియ్యం వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకోవాలి. నానబెట్టుకున్న మెంతులు సగ్గుబియ్యాన్ని కూడా వేసుకుని కలుపుతూ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉన్నట్లయితే పప్పు బద్దలు బియ్యం లేకుండా సమానంగా గ్రైండ్ అవుతుందండి. మరీ సాఫ్ట్గా కాకుండా కొద్దిగా బరకగానే గ్రైండ్ చేసుకోవాలి. మనం రవ్వ వేసినప్పుడు ఇడ్లీలు ఏ విధంగా అయితే ఉంటాయో సేమ్ అదే విధంగా రావాలనుకుంటే బియ్యాన్ని కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. దోశలు కూడా ఏమాత్రం గట్టిగా రావండి, క్రిస్పీగా చాలా బాగుంటాయి. మనం సగ్గుబియ్యం వేసాం కాబట్టి దోశలు అనేవి మంచి రంగు వస్తాయి. మెంతులు వేసాం కాబట్టి దోశలు అనేవి టేస్ట్ బాగుంటాయండి. ఈ విధంగా రుబ్బుకున్న తర్వాత ఓవర్ నైట్ పులియబెట్టుకోవాలి. ఆ తర్వాత మరుసటి రోజు ఇడ్లీ ప్లేట్స్లోకి తీసుకుని మనకు కావలసినన్ని ఇడ్లీలను వేసుకుని ఇడ్లీ పాత్రలో కానీ లేదంటే కుక్కర్లో కానీ ఒక 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇడ్లీ రవ్వతో చేసిన ఇడ్లీల కంటే ఇలా ఇడ్లీ బియ్యంతో చేసిన ఇడ్లీలు ఉడకడానికి కొద్దిగా టైం పడతాయండి. ఇడ్లీ ఉడికేలోపు మనం చట్నీ ఇంకా దోశల్ని తయారు చేసుకోవచ్చండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు వేరుశెనగ గుళ్ళని వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి, ఒక స్పూను నూనె వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి.
ఇందులోకి రుచికి తగినంత సాల్టు, ఒక్క పావు స్పూను జీలకర్ర, కొద్దిగా కొత్తిమీర వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చట్నీని మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు ఇందులోకి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకుతోటి పోపు పెట్టుకుంటే వేరుశనగ గింజల చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. అన్ని రకాల టిఫిన్స్లోకి బాగుంటుంది. ఇప్పుడు మరొక చట్నీ టమాటా ఎర్రకారం చట్నీని చూద్దాము. ముందుగా మిక్సీ జార్లోకి 2 మీడియం సైజు ఉల్లిపాయల తరుగుని వేసుకోవాలి. ఒక 4 వరకు మీడియం సైజు టమాటాల తరుగుని వేసుకోవాలి. ఈ చట్నీనే నెల్లూరు ఎర్రకారం చట్నీ అని కూడా అంటారండి. చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి కారానికి తగినట్లుగా ఒక 4 ఎండుమిర్చిని వేసుకోవాలి. ఒక 4 వెల్లుల్లి రేకలు, ఒక పావు స్పూను జీలకర్ర, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. కుదిరితే ఒక 10 నిమిషాలు ఎండుమిర్చిని వేడి నీళ్లలో నానబెట్టుకోవచ్చండి. వాటర్ ఏమీ అవసరం ఉండదు. టమాటా ఉల్లిపాయ నుంచి వచ్చే వాటరే సరిపోతుందండి. ఈ విధంగా మెత్తగా మిక్సీ చేసుకున్న తర్వాత పోపు కోసం ప్యాన్లోకి ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత ఒక అర స్పూను ఆవాలు, జీలకర్ర వేసుకుని ఇవి వేగిన తర్వాత 4 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేగిన తర్వాత మిక్సీ చేసి పెట్టుకున్న టమాటా ఎర్రకారాన్ని వేసుకుని మీడియం ఫ్లేమ్లో పచ్చివాసన పోయే వరకు ఒక్క 2 నిమిషాల పాటు కలుపుతూ మగ్గించుకుంటే పచ్చివాసన అనేది లేకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ టమాటా ఎర్రకారం చట్నీ ఇడ్లీ, దోశ, ఉప్మా, వడ అన్నిట్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 4 రోజుల పాటు నిల్వ కూడా ఉంటుంది. ఇలా వాటర్ తగ్గి కొద్దిగా దగ్గర పడే వరకు ఉడికించుకుంటే ఈ విధంగా ఉంటుందండి. చల్లారిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఈ చట్నీ అయితే నిజంగా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దోశలు వేసుకోవడం కోసం కావలసిన పిండిని ఒక బౌల్లోకి తీసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని కలుపుకోవాలి. ఇడ్లీకి కొద్దిగా గట్టిగా ఉండాలండి, దోశలకి ఈ విధంగా జారుగా ఉంటేనే క్రిస్పీగా వస్తాయి. స్టవ్ ఆన్ చేసుకుని పెనం పెట్టుకుని పెనం బాగా వేడైన తర్వాత కొద్దిగా వాటర్ని ఈ విధంగా జల్లుకుని టిష్యూతో కానీ లేదంటే క్లాత్తో కానీ క్లీన్ చేసుకుని ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని ప్యాన్కి సరిపడినట్లుగా కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ దోశల్ని వేసుకోవాలి. ఈ విధంగా ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకుని చుట్టూ అంచులకి కొద్దిగా ఆయిల్ వేసుకుని ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ రెండు వెంపులా మంచి రంగు వచ్చే వరకు దోశని ఫ్రై చేసుకోవాలి. ఒక్కొక్కసారి ప్యాన్ అనేది బాగా వేడిగా పొగలొచ్చేస్తూ ఉంటుంది కదండి, అలాంటప్పుడు కొద్దిగా వాటర్ జల్లుకున్నట్లయితే ప్యాన్ అనేది వేడి తగ్గుతుంది.
ఈ విధంగా ప్లెయిన్ దోశని వేసుకోవాలి. ఇదే విధంగా టమాటా ఎర్రకారాన్ని ఈ దోశ మీద వేసుకుని టమాటా ఎర్రకారం దోశను కూడా తయారు చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఇదే విధంగా నువ్వుల పొడి, అవిసె గింజల పొడి, మునగాకు పొడితోటి కూడా దోశని వేసుకోవచ్చు. ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఉల్లి దోశను కూడా వేసుకోవచ్చండి. ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. ఇలా చేతికి అంటుకోకుండా ఉందంటే ఇడ్లీ ఉడికిపోయినట్లే. వెంటనే మూత తీసి ఇడ్లీలు తీయకుండా కొద్దిగా ఆవిరి తగ్గిన తర్వాత తీస్తే ఇడ్లీలు అనేవి ఇడ్లీ రేకుకి అంటుకోకుండా చాలా ఈజీగా వచ్చేస్తాయండి. చూసారు కదండి, దూదలాంటి ఇడ్లీ ఇంకా క్రిస్పీ దోశ, అందులోకి కాంబినేషన్గా వేరుశెనగ గింజల చట్నీ ఇంకా టమాటా ఎర్రకారం చట్నీని ఏ విధంగా ప్రిపేర్ చేసామో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ బటన్ క్లిక్ చేయండి. Thank you.